నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి పైన ఆంధ్రప్రదేశ్లో కేసు నమోదవడం, అక్కడ పోలీసులు కేసు నమోదు చేయడం ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. మరి ఏ విషయంలో కేసు నమోదైంది అనేటువంటిది కూడా చూస్తే, ఏదైతే అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి తన పర భేదాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఒక కక్షపూరితమైనటువంటి రాజకీయాన్ని గడిచిన ఐదేళ్లు చేసుకుంటూ వచ్చాడో, అందులో భాగంగా సొంత పార్టీ ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణంరాజు గారిని ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగో తారీఖున ఆయన పుట్టినరోజు నాడునే ఆయన్ని అరెస్ట్ చేయించి, ఏ విధంగా అయితే గనక సిఐడి పోలీసులతోటి అరెస్ట్ పేరిట ఆయన్ని బలవంతంగా తీసుకెళ్ళి ఆయన పైన కస్టోడియల్ టార్చర్ ఏ విధంగా అయితే గనక దాడి చేశారో, ఈ అంశంలో గడిచిన మూడేళ్లగా కూడా రఘురామకృష్ణంరాజు గారు ఎంతగానో న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఈ అంశంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడారని చెప్పి, ఆయన ప్రభుత్వంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు తప్పుబట్టారు అని చెప్పి రఘురామకృష్ణంరాజు గారి పైన దేశద్రోహం కేసు నమోదు చేసి ఆ రోజున తన చేతిలో ఉన్నటువంటి అధికారం మొత్తాన్ని కూడా వినియోగించి అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ సిఐడి చేత ఒక తప్పుడు కేసు ఆయన పైన నమోదు చేయించి ఆయన పుట్టినరోజు నాడే ఆయన్ని అరెస్ట్ చేయించి తీసుకొచ్చి ఆయన పైన దాడి జరిగే విధంగా ఏదైతే గనక ఆనాటి సిఐడి డీజీగా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకురావడం, ఆయన్ని ఏదైతే గనక మంగళగిరిలోని సిఐడి కార్యాలయంలో ఆయన ఏదైతే రఘురామకృష్ణంరాజు గారు చెప్పినట్లుగా ఆయన కాళ్లపైన విపరీతంగా దాడి చేయడం, ఆ దాడిని కూడా వీడియో కాల్ చేసి మరీ చూపించారు. ఎవరికి చూపించారు ఏమిటి అనేటువంటిది ఇప్పటి వరకు కూడా ఆయన అయితే చెప్పలేదు. కానీ పూర్తిగా ఈ కేసుకు సంబంధించి తనపై కేసు పెట్టారు, దాడి చేశారు అంటూ కూడా రఘురామకృష్ణంరాజు గారు కోర్టును ఆశ్రయించడం, కోర్టును ఆశ్రయించినటువంటి క్రమంలో కూడా అక్కడ జరిగినటువంటి పరిణామాలు అందరికీ తెలిసిందే. ప్రధానంగా ఆయన్ని ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి అంటే అక్కడ ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి, అలాగే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా తీసుకువెళ్ళాలి అంటే ఆనాడు పోలీసులు ఏదైతే కనుక సిఐడి పోలీసులు వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, ఆయన్ని కేవలం గవర్నమెంట్ హాస్పిటల్కి మాత్రమే తీసుకెళ్ళి అక్కడ కూడా డాక్టర్ చేత ఆయనకి ఎలాంటి గాయాలు జరగలేదు, ఏ విధమైనటువంటి కస్టోడియల్ టార్చర్ ఆయన పైన జరగలేదు అంటూ కూడా ఒక రిపోర్టు రాయించి ఆ రిపోర్టుని, అది కూడా తప్పుడు రిపోర్ట్ అని చెప్పి రఘురామకృష్ణంరాజు గారు ఇవాళకి కూడా ఆయన అయితే దానిపైన కూడా పోరాటం చేస్తూ ఉన్నారు. కానీ ఆ రిపోర్టుని కూడా న్యాయస్థానానికి సమర్పించటం, ఈ క్రమంలోనే రఘురామకృష్ణంరాజు తనకి జరుగుతున్నటువంటి అన్యాయం, తనపైన జరిగినటువంటి దాడి, తనని ఏ విధంగా టార్చర్ చేశారు, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే ఏదైతే గనక ఎంపీ అయి ఉండి ఒక పార్లమెంట్ సభ్యుడైనటువంటి తనపైన అసలు దేశ చరిత్రలో ఎన్నడూ లేనట్లుగా ఒక పార్లమెంటు సభ్యుడిని ఒక రాష్ట్ర ప్రభుత్వంలోని సిఐడి పోలీసులు ఏ విధంగా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి అసలు ఈ రకమైనటువంటి కస్టోడియల్ టార్చర్ చేయడం అనేటువంటిది ఎన్నడూ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మాత్రమే ఇలాంటి ఒక అరుదైనటువంటి ఘనత లభించింది. ఈ ఘనత పైన ఏదైతే గనక రఘురామకృష్ణరాజు గారు ఆనాడే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా మరి ఈ విషయంలో ఈ వ్యవహారంలో తనపై దాడి జరిగింది అంటూ నేరుగా ఒక పార్లమెంటు సభ్యుడే పిటిషన్ దాఖలు చేయడంతో ఆయనకి ఏదైతే గనక మిలిటరీ హాస్పిటల్ తెలంగాణ సికింద్రాబాద్లో ఉన్నటువంటి మిలిటరీ హాస్పిటల్లో ఆయనకి చికిత్సని అందించాలి, అలాగే పూర్తి స్థాయి నివేదిక ఏ రకమైనటువంటి నిజంగా ఆయన పైన కస్టోడియల్ టార్చర్ జరిగిందా లేదా అనేటువంటిది కూడా పూర్తి స్థాయి నివేదికని తమకు అందజేయాలి అంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో ఆనాడు రఘురామకృష్ణంరాజు గారు అక్కడ ఆంధ్రప్రదేశ్లోని సిఐడి పోలీసుల చెర నుంచి బయటపడి ఆ రోజున ఏదైతే కనుక తెలంగాణలో ఉన్నటువంటి మిలిటరీ హాస్పిటల్కి రావటం, అక్కడ ఈయనకి వైద్యం జరగడం, ఆ రోజున మరి ఆయన పైన జరిగినటువంటి దాడి కూడా వాస్తవం అనేటువంటిది ఆసుపత్రి వర్గాలు మిల్ మిలిటరీ హాస్పిటల్లో ఏదైతే కనుక వైద్యం చేసినటువంటి డాక్టర్లు కావచ్చు, ఆసుపత్రి వర్గాలు కూడా తెలియజేయడంతో ఆ రోజున రఘురామకృష్ణంరాజు గారికి బెయిల్ కూడా రావడం జరిగింది. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన చేతుల్లో ఉన్నటువంటి అధికారం మొత్తాన్ని కూడా దుర్వినియోగం చేస్తూ పివి సునీల్ కుమార్ అనేటువంటి ఒక ఐపీఎస్ అధికారిని వినియోగించి సిఐడి వ్యవస్థను వినియోగించి ఏ రకంగా కక్ష రాజకీయాలు చేసుకుంటూ వచ్చాడు అనేటువంటి దానికి రఘురామకృష్ణంరాజు గారి ఉదంతమే ప్రత్యక్ష ఉదాహరణ. కేవలం పివి సునీల్ కుమార్ ఒక్కడేనా అంటే కాదు, అలాంటి వాళ్ళు అనేక మంది ఏదైతే గనక గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డికి బానిసల్లాగా ఆయన దగ్గర ఊడిగం చేస్తున్నట్లుగా వ్యవహరిస్తూ వచ్చారు. అయితే వాళ్ళందరిపైన కూటమి ప్రభుత్వం అయితే గనక ఖచ్చితంగా ఏదైతే విచారణ జరిపి వాళ్ళందరిపైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పింది. కానీ అయితే తనపై జరిగినటువంటి ఈ దాడి వ్యవహారంలో రఘురామకృష్ణంరాజు గారు మూడేళ్ల నుంచి కూడా తనకు న్యాయం జరగాలి అంటూ తన న్యాయ పోరాటాన్ని అయితే కొనసాగిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, ఆయన కూడా ఉండి శాసనసభ్యుడిగా విజయం సాధించిన తర్వాత ఇప్పుడైతే గనక గుంటూరు పోలీసులకి ఫిర్యాదు కూడా చేశారు రఘురామకృష్ణంరాజు గారు. ఏదైతే తనని సిఐడి పోలీసులు దేశద్రోహం కేసు పెట్టి ఆ రోజున అరెస్ట్ చేసి ఒక పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి తన పైన కస్టోడియల్ టార్చర్కి పాల్పడ్డారు కాబట్టి ఆ కేసులో ఏ వన్గా పివి సునీల్ కుమార్ గారిని, ఏ టూగా ఏదైతే గనక మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు సీతారామాంజనేయులు గారిని పొందుపరుస్తూ, అలాగే ఏదైతే గనక ఏ త్రీగా మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరుని పేర్కొన్నారు. అదే సమయంలో ఏ ఫోర్గా అప్పటి అడిషనల్ ఎస్పీగా గుంటూరుకి పనిచేసినటువంటి విజయ్ పాల్ పేరుని కూడా ఆయన ఫిర్యాదులో నమోదు చేయడంతో పాటుగా ఏ ఫైవ్గా ఆ రోజున గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో డాక్టర్గా ఏదైతే తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు అని చెప్పేసి ఏదైతే గనక ఆరోపిస్తా ఉన్నారో రఘురామకృష్ణంరాజు గారు, ఆ డాక్టర్ ప్రభావతి గారిని కూడా చేర్చాలి అంటూ గుంటూరు పోలీసులకైతే గనక ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో రఘురామకృష్ణంరాజు గారి ఫిర్యాదును తీసుకున్నటువంటి పోలీసులు కూడా ఆ ఫిర్యాదు మేరకు పివి సునీల్ కుమార్ గారితో పాటుగా ఏదైతే గనక ఏ టూగా పిఎస్ఆర్ ఆంజనేయులు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, అలాగే ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి, ఏ ఫోర్గా విజయ్ పాల్, ఏ ఫైవ్గా డాక్టర్ ప్రభావతుల పైన కూడా కేసు నమోదు చేశారు. ప్రస్తుతం పివి సునీల్ కుమార్తో పాటుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన ఒక ఎంపీ, సొంత పార్టీ ఎంపీ పైనే జగన్మోహన్ రెడ్డి ఎంత కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డాడు అనేటువంటిది అప్పట్లో సంచలనమైంది. కానీ ప్రస్తుతం ఈయన ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు తన పైన కస్టోడియల్ టార్చర్ జరిగింది. ఆ కస్టోడియల్ టార్చర్ చేయించింది కూడా జగన్మోహన్ రెడ్డే అని చెప్పేసి ఆయన అయితే కనుక ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. ఈ మేరకు ఈ రోజున గుంటూరు పోలీసులు కూడా ఆ ఫిర్యాదు మేరకు కేసు కూడా నమోదు చేయడం అయితే కనుక ప్రస్తుతం రాష్ట్రంలో సంచలనంగా మారుతా ఉంది. ఈ క్రమంలోనే మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది కూడా సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే గడిచిన ఐదేళ్లు కూడా ఒక ఏకపక్ష వ్యవహారాన్ని మాత్రమే అధికార యంత్రాంగం నుంచి చూసాము. అసలు చట్టం కొందరికి మాత్రమే చుట్టము, అది కూడా కేవలం అధికార పార్టీ నేతలకి మాత్రమే చుట్టం అనుకునేటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి పాలనలో గడిచిన ఐదేళ్లు కూడా ఉన్నటువంటి పరిస్థితులు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు స్వేచ్ఛగా బయటకి వస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ తమ భావన ఏదైతే ఉందో, తమ భావాలు ఏవైతే ఉన్నాయో అవి స్వేచ్ఛగా వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉన్నారు. అదే క్రమంలో కూటమి ప్రభుత్వం కూడా ప్రజలకు సాధారణమైనటువంటి పాలన, అంటే ప్రజలు మెచ్చేటువంటి పాలనని, సామాన్యులకి దగ్గరగా ఉండేటువంటి పరిపాలనని, వాళ్ళతోటి కలిసిపోయేటువంటి పాలనని అందిస్తాము అని చెప్తున్నటువంటి క్రమంలో ఈ రోజున ఏదైతే అక్కడున్నటువంటి అధికారుల్ని కూడా మారుస్తున్నటువంటి తీరు చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో గతంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మారిపోతున్నాయి. ఈ రోజున చట్టం కొందరికి కాదు, చట్టం అందరికీ కూడా సమానమే అనేటువంటి పరిస్థితులు కూడా ఆంధ్రప్రదేశ్లో నెలకొంటా ఉన్నటువంటి నేపథ్యంలో దానికి ఉదాహరణగానే ఈ రోజున రఘురామకృష్ణంరాజు గారి ఫిర్యాదుతోటి పివి సునీల్ కుమార్, ఏదైతే మాజీ సిఐడి చీఫ్గా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్తో పాటుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన కూడా కేసు నమోదైంది. అయితే ఈ కేసు వ్యవహారంలో మరి వీళ్ళని విచారణ పేరుతోటి పిలుస్తారా, వీళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తారా, లేదు అంటే గనక అరెస్టే చేస్తారా అనేటువంటిది కూడా ప్రస్తుతం అయితే మాత్రం ఆసక్తికరమైనటువంటి ఒక చర్చగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే మరి ఒకవేళ అరెస్టుకి గనక రంగం సిద్ధం చేసినట్లయితే మరి ఏ విధమైనటువంటి పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకోబోతాయి అనేటువంటిది కూడా సర్వత్రా ఉత్కంఠను రేకెత్తిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే జగన్మోహన్ రెడ్డి పైన ఏదైతే రఘురామకృష్ణంరాజు ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డికి కేవలం ఆయన తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించారు అని చెప్పి, మీరు చేస్తున్నది తప్పు అని చెప్పారని చెప్పి ఆయన పుట్టినరోజు నాడున ఆయన పుట్టినరోజున ఆయన్నే కక్ష పూరితంగా ఆయన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి తన ఇంట్లో నుంచి అక్రమంగా అరెస్టు చేయించి తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో చీకటి గదిలో పెట్టి అక్కడ సీసీ కెమెరాలు తీసేసి పూర్తిగా ఆయనని కట్టేసి ఆయన కాళ్ల మీద విచక్షణారహితంగా దాడి చేసి ఆయన వేలు ఫ్రాక్చర్ అయితే అది కూడా కోర్టుకు హాజరైనటువంటి క్రమంలో నా పైన దాడి చేశారు అని చెప్పి ఆయనే చెప్పుకుంటే కూడా దాన్ని కూడా కప్పిపుచ్చేందుకు గవర్నమెంట్ హాస్పిటల్ ఆనాడు న్యాయస్థానం కూడా చెప్పింది, ప్రభుత్వ ఆసుపత్రితో పాటుగా అక్కడ ఉన్నటువంటి రమేష్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆయనకి రిపోర్టు తీయించి పూర్తిగా ఆయనకు అక్కడ కూడా వైద్య పరీక్షలు నిర్వహించి రెండు రిపోర్టులు కూడా ఇవ్వాలి అని చెప్పి న్యాయస్థానం చెప్పినా కూడా న్యాయస్థానం చెప్పిన మాటల్ని కూడా బేఖాతరు చేస్తూ వాటిని తుంగలో తొక్కుతూ ఆనాడు సిఐడి చీఫ్గా సునీల్ కుమార్ వ్యవహరించినటువంటి తీరు కూడా పూర్తిగా విమర్శలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కేవలం గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రమే వైద్య పరీక్షలు నిర్వహించి ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మరి ప్రభుత్వం వాళ్ళదే, అధికారం వాళ్ళదే కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ డాక్టర్ చేత, ప్రభుత్వ వైద్యురాల చేత, ప్రభావతి అనేటువంటి వైద్యురాల చేత తప్పుడు నివేదిక ఇప్పించి ఆ నివేదికను తీసుకెళ్లి న్యాయస్థానంలో ఇచ్చారు. కానీ ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే కానీ ఆయనకి మిలిటరీ హాస్పిటల్కి వెళ్లేందుకు కూడా అవకాశం లభించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో మరి అన్ని వేధింపులు, ఆ రకమైనటువంటి టార్చర్ అనుభవించినటువంటి రఘురామకృష్ణంరాజు గారు గడిచిన మూడేళ్లగా కూడా దానిపైన న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. అయితే ఈ రోజున ఏదైతే కేసు నమోదైందో వెంటనే పివి సునీల్ కుమార్ గారు కూడా స్పందించటం, అరే మూడేళ్ల నుంచి కూడా ఏదైతే ఈ కేసులో సుప్రీంకోర్టులో నడుస్తూ ఉంది, సుప్రీంకోర్టు కూడా కొట్టేస్తే ఈ రోజు మళ్ళీ కేసు నమోదు చేయడం ఏమిటి అని చెప్పి ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ చేసిన తప్పుని మాత్రం ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితులు లేవు. మరి ఆ రోజున ఏం జరిగింది అనేటువంటి వాస్తవాలు కూడా నిగ్గు తేలాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు నమోదైనటువంటి ఈ కేసుతోటి పోలీసులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం గతంలో పనిచేసినటువంటి తీరులో పనిచేయదు కాబట్టి పూర్తిగా ప్రతి ఒక్క వాస్తవాన్ని కూడా ఆ రోజున ఒక ఎంపీని అరెస్టు చేసి తీసుకువెళ్ళినప్పుడు మరి సీసీ కెమెరాలు ఎందుకు లేవు? ఆ రోజు సీసీ కెమెరాలు లేని గదిలో ఆయన ఎందుకు పెట్టారు? ఆయన పైన నిజంగా దాడి చేశారా? దాడి చేస్తున్నప్పుడు వీడియో కాల్ చూపించారా? ఎవరికి చూపించారు? ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ నమోదైనటువంటి కేసుతోటి అన్నీ కూడా నిగ్గు తేలబోతా ఉన్నాయి. ఇవన్నీ నిగ్గు తేలినటువంటి క్రమంలో మరి ఒకవేళ సిఐడి చీఫ్గా అధికార దుర్వినియోగానికి పాల్పడి ఉంటే గనక పివి సునీల్ కుమార్ గారి పైన కేసు నమోదవుతుంది. ఆయన అంటే ఇప్పటికే కేసు నమోదైంది, ఆయన పైన కూడా ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయి. ఈ క్రమంలోనే మరి ఏ త్రీగా దీని అంతటికీ కూడా సూత్రధారిగా వెనకుండి నడిపించినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి పైన కూడా ఇప్పటికే ఏ త్రీగా ఈ కేసులో ఆయన్ని పొందుపరిచారు కాబట్టి ఖచ్చితంగా ఆయన పైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు అయితే ఉండేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఏదైతే గనక న్యాయవర్గాల నుంచి వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశంలో అంటే ఈ రోజున రఘురామకృష్ణంరాజు గారు ఇచ్చినటువంటి ఫిర్యాదుతో నమోదైనటువంటి ఈ కేసు వ్యవహారంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటిది మాత్రం రాబోయేటువంటి రోజుల్లోనే తేలాల్సినటువంటి పరిస్థితిగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.